గైస్ అందరూ బాగున్నారు అనుకుంటున్నా. ఈ రోజు అయితే తాటి గుజుకి అయితే వెళ్తున్నాం. వెళ్దాం రండి, చూపిస్తాను.
డబ్బే కొట్టుకో. నా చెప్పడం
కొట్టుకో.
పెద్దదారా సమీరా, పెద్దదారా.
చాలా
అమ్మా
ఇప్పుడే వస్తుంది.
పెట్టున్నారా సమీరా? యా వేసుకురా, వాన తగ్గిపోయిందన్న.
అది సరిపోవాలి.
నువ్వు కొట్టినావు లేదో వానే తగ్గిపోయింది లాస్ట్కి.
ఎత్తుకోరా, పనికి వస్తాయా?
నేను ఒకటి ఎత్తుకుంటానయ్యా మళ్ళీ వాన వస్తే. పా ఏరుతూ బండి
రాండి.
ఎత్తు లోపల పోతారా?
వీడియో తీయాలి.
దేంద్రా ఏడకు తీసుకున్నాడు, తీసుకుపోతున్నారా? పా తాటి ముట్లు ఇంకేమంటారా? చాలా ఉన్నాయడా? తెగిపోయిందిరా, తెగిపోయిందిరా.
లోడ్ తీరా ఎన్నున్నా వీడియోలు తీసుకో.
ఇదా
ఎప్పుడు తినే పనేనా? వీడియో చేస్తుంది.
అబ్బా
ఏరు రమ్మని కొట్టుకొని చేస్తాం.
బాయ్ బాయ్ కత్తి ఊడిపోతుంది బాయ్.
బాగా
ఒక్కసారిగా కొట్టుకొని దాన్ని వేసుకొని
చిన్న చిన్నవరయ్యా, సరిపోతాయి తినడానికి అయ్యా.
సరిపోవు.
సరిపోతాయి.
వీడు తినేవాడే కానీ ఏరేవాడు కాదు. పదంబా కత్తి కోస్తా
బాయ్ బాయ్ బాయ్
నీ తినేస్తా వెళ్తే ఎట్టొస్తారా? ఇప్పుడు వాన వస్తుంది మళ్ళీ.
అమ్మ జారిపోతుంది.
ఇది ఎట్ట వస్తుందిరా?
బాయ్ బాయ్ సమీర్ బాయ్ పట్టు బాయ్ బాయ్ జిల్లా అది కదా.
దే
ఎట్ట తయారు చేయ?
కోసుకున్న తర్వాత మర్చిపోరా. నడి మీద బాగా కట్ చేసుకొస్తానా?
అందరు తినేవాళ్ళే కానీ ఒక్కడ కూడా చేసేవాళ్ళే. మరి వాడు చూడు ఎట్ట కాసుకున్నాడు ఆయన. దా సమీర్ నీ వెనక దాన్ని తీసుకురా, అదన్నా బాగా వస్తుందామా?
చేసి
ఏం లేదు అసలు, ఏం పెద్ద ప్రమోదం కాదు ఇది. ఉంటలా పెట్టుకుని దాన్ని గట్టి గట్టే వేస్తారు కోసం.
అదే చెయ్యమంటున్నా అంతే కదా, నీకు తె- నీకు తెలుసు.
ఇంట్లో రాసిందండి, మనకు రాదు. ఎడ చేయాలా?
అయ్యే తీసింది.
తాళాలి, బైక్ తాళాలి తీస్తాను నేను కూడా.
మట్టి తుడుచుకోరా నాయన, మట్టి అంతా.
ఛ, గడ్డికి దుడేమరా వీడు ప్యాంట్ ఎడ చేసుకున్నాడు.
అది ఎట్టనే ఉతకాలి, ఇప్పుడు స్నానం చేయాలి బొచ్చిపోతే.
మూతి చూస్తున్నా.
హీ అంట తెలుగు మొత్తం.
అమ్మాయి అమ్మాయిని పెట్టుకుంటే అబ్బాయి రే చెప్పరా అంటున్నాడు అట్ట.
నేను చెప్పాను కదా అబ్బాయి అని.
దాంట్లో ఉన్నదిరా బాగా ఐటమ్.
ఎత్తుకో.
ఆహా, ఏం లేక బైక్ రే మట్టి వచ్చేస్తుందిరా.
నీకు కడగాల్సింది సమీర్, ఇది ఒక కడిగి సమీర్.
ఒర్రే మళ్ళీ పడిందిరా. తిని దా.
జాగ్రత్త దాన్ని. ఇతగాడు చూడండి అయితే పడుతున్నాడు.
రెండు బైక్లు, నలుగురు మనుషులు, కత్తిరిపోయాడు నెత్తిన పడుతుందామరా.
అందుకే దూరం.
మట్టిరా తీరాసిందా ఇద్దరా.
ఎన్ని కొలిసినాడు.
ఒక్క నిమిషం తినేస్తాడు, దాని తింటానే వాడు.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే వాన వర్షం అయితే వచ్చేసింది.
నేనా లేస్తలా
ఈ వర్షంలో అయినా సరే మా ఫ్రెండ్స్ ఇంత వర్షంలో టైమింగ్ చూడండి.
ఒక్కడ కొడుతున్నా నేను. ఇదో లాస్ట్ లో ఉంటాయి తింటున్నా.
జారిపోతుంది రా బురదగా. ఏం చేస్తాం, అంత బురద వాన తెమ్మ చూడట్లా
ఇదైతే తేగ.
చూడరా ఎంత పెద్ద వచ్చిందా.
ఇదైతే చూడండి ఫ్రెండ్స్ ఎంత పెద్దది వచ్చిందో. పోతుందో తెలియదు లాస్ట్ లాగా.
నువ్వు వల్ల స్వామి నీకే ఇంకెవరికి పోద్దా.
పోవాల్సింది ఇంకా ఇంకా అవుతుంది,
అబ్బా ఇది పోయిందిరా.
బాయ్ పోయింది బాయ్.
హరి తింటావరా?
సారీ సారీ పోయింది.
దిగిపోతుంది అసలు. రాయికి ఉంటే బాగా దూరం పెట్టుకో, అంత దగ్గర పెట్టి నీ మూతి ముందు తగలతా కత్తి.
ఒరే ఉండరు
కట్టే పట్టుకోలేకున్నాడు, ఇంకేం కొట్టలేదు. ఇతగాడు చూడండి ఏళ్ళతో తీయలేక.
తినేనాడు రోడా, దొంగరా వాడా.
ఒక్క రవ్వ దాంట్లో ఉండింది అడిగితే
మీరా మీరా
అసలు ఉన్నదా? ఒక్క రవ్వ లాస్ట్ లో మిగిలింది తింటున్నావా?
అంత తినేవాళ్ళయ్యా.
తీరా తీరా
ఫ్రెండ్స్ వీళ్ళైతే చూడండి, దీంట్లో ఒకటి వేస్తే రెండు తినేస్తున్నాడు ఇప్పుడు. అదేమంటే బాగలేదు బాగలేదు అంటున్నాడు.
దరా తీ.
నువ్వెందుకు మళ్ళీ చేయి పెట్టి మళ్ళీ నాశనం చేసావు?
నా దాన్ని ఏం నాశనం చేయలేదు రే.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు దాకా అయితే వర్షం అయితే పడ్డది. మళ్ళీ వెంటనే
ఎండ వచ్చింది.
చెల్లె నీ దండం పెడతా.
హలో
వీడు తీయడం తక్కువ, వీళ్ళిద్దరు తినడం ఎక్కువ.
ఎవరుతురా?
దోడు నోట్లో నీ నోట్లో
అయ్యా పోయింది, నువ్వే తినమన్నదా?
లాస్ట్ లో తింటే ఏమొస్తాను
ప్రతి ఒక్కటి దుమ్ము లేపి తినేస్తా.
సమీర్ వరదా నాకు ఫోన్ ఇచ్చేసాడు, లేకపోతే నేను తెస్తాను తినే.
హాయ్ ఫ్రెండ్స్, హాయ్ ఫ్రెండ్స్, దీని అయితే తేగ అంటారు, దీని అయితే తినాలా.
రే బాగుందా? ఎక్కువ తినబానరా, కడుపు నొప్పి వస్తుందా?
బాయ్, ఇది అసలు
ఇది మట్టి అంతా పూసేస్తున్నాడు ఫ్రెండ్స్ ఇతగాడు.
వేడరా పోయి నాకంతా
అయితే
నాకు తాళాలి కదా అసలు.
దూరంగా ఇంకో రేకలే
దూరం చూడు ఎంత దూరం పెడుతుంది చూస్తా లోపల.
రా.
లేదు కొట్టుదా, ఏం కొట్టలేదు.
వర్షం అయితే
జిల్లా నడు నొప్పులా. మట్టి చూడరా దానికి ఎట్టుందా.
ఏం చేశాను నేనేమన్నా పూసానా?
ఏయ్ తీసినాడురా బాగిడ. తీయడంలో ఎక్స్పోర్టా?
పోయింది ఫ్రెండ్, ఇది ముసలిది అయిపోయింది.
పోయింది అది పారి. అదే లుంజిగా అది ఏలు పెడితే రాను.
కంపు ఫ్రెండ్స్.
ఇప్పుడైతే ఒకటి ట్రై చేద్దాం.
సమీర్ నువ్వు కానీ ట్రై చేయి సమీర్.
అయితే చాలా బాగున్నా. మీరైతే ఎప్పుడన్నా ఖచ్చితంగా ఒకసారి అయితే ట్రై చేయండి. నేను తిని దగ్గర దగ్గర పది సంవత్సరాలు అవుతుంది. నువ్వు తిని ఎన్ని సంవత్సరాలు అవుతుందిరా?
పది సంవత్సరాలు
పది.
నువ్వు తిని కూడా?
అందరు దీని
మరి నీ వయసు ఎంతరా? పది అంటున్నావా?
చూడండి ఫ్రెండ్స్, టేస్ట్ చేస్తాం.
సూపర్ ఉంది.
నోట్లో పెడుతున్నా కరిగిపోతుంది అట్టే.
తీరా అంటే తిన.
బాయ్ మీరన్నా
ఇంకా ఇంకా ఆపిండి ఫ్రెండ్స్, ఇంకా తినా తిన్నారు వైన్స్ తిను. కష్టపడేది మాత్రం ఈడే పాపం.
చూడండి ఎన్ని కొట్టినాను ఫ్రెండ్స్.
చూనట్టు రే తెస్తా ఉంటారా?
బాగున్నావురా. వీడు ఏమన్నా మొదలు పెట్టినాడు అప్పుడు నేను తింటామన్నాడు. అవ్వా ఏందిరా నోటి నిండా వేసుకున్నావు నవ్వుతా ఉన్నావు, వీడియోలు అంతా అట్టే కనిపిస్తారు. తినేది నువ్వా?
అప్పుడు
లాస్ట్ రెండు తినరా అయిపోయిందా? వెళ్దామా?
ఫ్రెండ్స్.
అబ్బా ఎంత వేసినాడు చూడు.
ఫ్రెండ్స్ ఇది తీసాం వీడియో.
తింటున్నావు కదా తెలుసురా రే. ఇట్లా ఏమంటారా?
గూజు.
ఏం గూజా? నాకు తెలిసి ఇట్లా తాటి గూజ అంటారు, మీ సైడ్ ఏమంటారు కింద చెప్పండి.
హాయ్ ఫ్రెండ్స్, ఈ లవ్ అయితే వీటిని సోంప పొడి అన్నదంటే ఇంటికి తీసుకెళ్తే మీరేమంటారు? కామెంట్.
ఇక్కడ చూడు బొగ్గను చూడు, కోత వేసుకున్నట్టు వేసుకో బొగ్గన.
నేను కూడా తింటా ఒకటి.
ఛ ఏంట్రా లాస్ట్ అయిపోయిందా?
తీసా చూడు ఎన్నో. ఇటు అంటున్నాడు.
ఓడు సగం తినేసి ఒకటి తినేసి లాస్ట్ అడుగుని వెళ్తా చూడు కొంచెం దాన్ని వేస్తున్నాడు అంట.
చూడండి ఫ్రెండ్స్, అలాంటి ఫ్రెండ్స్ వీళ్ళు తినేవాళ్ళు. అమ్మా
స్పూన్ మాత్రం బాగా బరాయించినాడు రా.
బా
ఇక్కడ ఎన్ని అయితే వేస్తున్నామో అన్ని ఇద్దరు తినేసినారు.
ఏ
అప్పుడే దేవులే తేపుతున్నాడు రోడ్డు తినేసరికి కూడా.
సమయం వచ్చి కూర్చో.
ఒరే నాయన
ఇది ఇలాంటివి ఇస్తే
ఇంకైతే లాస్ట్ మూడు ఉన్నాయి, అయిపోతే వెళ్దాం. షేరింగ్ మళ్ళీ వీళ్ళిద్దరు. ఛ వాడు కొట్టి అక్కడ వస్తుంటే.
సిగ్గున్నా నేను కొడతా అంటే మీరు తింటున్నారు కదరా.
ఇప్పుడైతే ఇట్లా ఎత్తుకొని అయితే ట్రై చేసి తిని చూద్దాం. ఎత్తుకొని తినండి అందరం కదా. ఆల్రెడీ తింటానే ఉన్నాం వీడియోలో అంతా, మళ్ళీ ఏముందా? నేను ఇట్లా తినేది పది సంవత్సరాలు అవుతుంది. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి.
సూపర్గా ఉంది ఫ్రెండ్స్.
విలేజ్లో ఉండే వాళ్ళకైతే ఆల్మోస్ట్ అందరికీ తెలిసి ఉంటుంది.
వీడైతే పెద్ద పెద్ద తినేస్తున్నాడు ఫ్రెండ్స్.
ఒకటి తినేవాళ్ళు ముప్పై తినేస్తున్నావు, మళ్ళీ వస్తున్నావు ఇట్లా పైన బరా.
ఇదే ఫ్రెండ్స్.
నువ్వు తింటావు చెప్పు
తిని చూసాము, చాలా బాగున్నాయి. మీరు ట్రై చేయండి, బాగుంటాయి.
టేస్ట్గా ఉంది ఫ్రెండ్స్, మీరు కానీ తిని చూడండి.
మరి. బాయ్. బాగా
మళ్ళీ
మాట్లాడే.
ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తాం.
ఇటానండి
ఒకవేళ ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకుని ఉంటా మరి. బాయ్.
బాయ్.